అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మనిషికి కష్టకాలం ఎదురైనప్పుడు లేదా ఓటమి ఎదురైనప్పుడు ఏ రకంగా దాని నుంచి బయటపడాలి అన్న దాని గురించి మనం ఈరోజు మాట్లాడదాం. జీవితం అనుకున్నది అనుకున్నట్టుగా జరగదు. రకరకాలైనటువంటి సమస్యలు, ఇబ్బందులు వస్తాయి. దేవుడు మనిషిని పరీక్షిస్తాడు. ఈ కష్టాలు ఎంత దారుణమైన పరిస్థితులు ఉంటాయంటే మనిషిని ఉతికి ఆరేస్తాయి. ఈ ఉతికి ఆరేసినటువంటి క్రమంలో ఎవరైతే తెల్లగా మారతారో వాళ్ళు విజేతలుగా నిలుస్తారు. ఎవరైతే చినిగిపోతారో వాళ్ళు పరాజితులు అవుతారు. ఇది జీవితంలో ఎదురయ్యేటటువంటి మన యొక్క అనుభవం. మరి ఓటమి ఎదురైనప్పుడు, కష్టాలు ఎదురైనప్పుడు మనం నిలదొక్కుకోవాలి అని అంటే మన దగ్గర ఉండాల్సింది సంకల్పం ఉండాలి. మనిషి విజయ పదంలో వెళ్ళిపోతూ ఉన్నప్పుడు అతని యొక్క సంకల్పం ఏంటి అన్నది ఎవరికి అవసరం లేదు, ఎవరికి తెలియదు, దాన్ని ఎవరు పట్టించుకోరు. ఎవరైతే ఓటమిలోకి వెళ్ళి తిరిగి నిలబడే ప్రయత్నం చేస్తున్నారో అక్కడ తెలుస్తుంది మనిషికి ఉన్నటువంటి డిటర్మినేషన్ ఏంటో, ఆ పట్టుదల ఏంటో, ఆ సంకల్పం ఏంటో అన్నది. మరి మనం జీవితంలో ఎదురయ్యేటటువంటి కష్టాలని ఎదుర్కోవాలని అంటే మనకి స్ట్రాంగ్ డిటర్మినేషన్ ఉండాలి. అలాగే సంకల్పం అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. ఏదైనా సమస్య వచ్చినప్పుడు, ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు అప్పుడు ఏ రకంగా మనం ఆ సమస్య నుంచి, ఆ ఇబ్బంది నుంచి బయటపడటానికి ప్రయత్నం చేస్తామో అదే సంకల్పంగా చెప్పచ్చు. దానికి కావాల్సింది ఒక పాజిటివ్ థింకింగ్ కావాలి. నీ లక్ష్యానికి నువ్వు ఎమోషనల్గా కనెక్ట్ అయి ఉండాలి. నీ మైండ్ని నీ లక్ష్యానికి అనుగుణంగా మార్చుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ఇది చేసినప్పుడే నువ్వు మరొకసారి విజయపదంలోకి వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. ఒకసారి చరిత్రలో చూస్తే అందరూ కూడా ఒకేసారి విజయం సాధించినటువంటి వ్యక్తులు కాదు. ఎన్నోసార్లు ప్రయత్నం చేస్తే, కొంతమంది కొన్ని వేల సార్లు ఓటమి పొందితే, కొన్ని వందల సార్లు ప్రయత్నంలో విఫలమైతే విజేతలుగా నిలిచినటువంటి వ్యక్తులే మనకు కనిపిస్తారు. కానీ మనం ఏదైనా చిన్న ఓటమి వస్తే, చిన్న కష్టం వస్తే మనం అనుకున్నటువంటి లక్ష్యాన్ని వదిలేసేటటువంటి పరిస్థితులు మనందరం కూడా ఉన్నాం. అంటే మనకి సంకల్పం లేదు.
మనకి పూజా కార్యక్రమాల్లో సంకల్పం చెప్తూ ఉంటారు. అంటే ఒక విషయాన్ని పదే పదే ఉచ్చరించటం, మనసుని స్ఫురించేలాగా ప్రయత్నం చేయటాన్ని సంకల్పం అని అంటాం. ఇక్కడ కూడా నువ్వు పెట్టుకున్నటువంటి లక్ష్యాన్ని ఏ రకంగా తీసుకుంటున్నావు ఒకసారి ఆలోచన చేయి. నువ్వు ఏ లక్ష్యాన్ని అయితే నిర్దేశించుకున్నావో ఆ లక్ష్యానికి అనుగుణంగా నీ మనస్సును కూడా లగ్నం చేసేటటువంటి ప్రయత్నం చేయాలి. నిరంతరం అదొక ఎమోషనల్ కనెక్ట్గా ఆ లక్ష్యాన్ని నువ్వు పదే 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 స్మరణకు తెచ్చుకొని ఒక కసిని పెంచుకోవాలి. ఆ లక్ష్యాన్ని ఎలాగైనా సాధించాలనేటువంటిది. మనిషికి కావాల్సింది నిలకడతనం చాలా అవసరం. ఏదైనా ఒక పని మనం అనుకున్నప్పుడు ఆ పని సాధించడంలో కష్టాలు ఎదురైనా కూడా ఆ పని నుంచి తప్పుకొని వెళ్ళిపోయేటటువంటి ప్రయత్నం మనిషి చేయకూడదు. మనిషి నిలకడగా దాన్నే పదే పదే గెలవటం కోసం, పూర్తి చేయటం కోసం ప్రయత్నం చేసినప్పుడు ఆ మనిషి విజేతగా నిలుస్తాడు. దాన్నే మనం పట్టుదల అని అంటాం. ఈ పట్టుదల కూడా ఎప్పుడు తెలుస్తుంది? మనకి కష్టం వచ్చినప్పుడు, మనకి ఇబ్బంది వచ్చినప్పుడే అది కూడా మనం ఎంత పట్టుదల కలిగినటువంటి మనుషులమో అప్పుడే తెలుస్తుంది. జీవితం ఎవ్వరికి కూడా పూలపాన్పు కాదు. ఏదైనా లక్ష్యాన్ని పెట్టుకుని లక్ష్యాన్ని సాధించేటటువంటి క్రమంలో ఎన్నో అడ్డంకులు వస్తాయి. ఎన్నో ముళ్ళబాటలను దాటుకుని ముందుకు వెళ్ళినప్పుడే విజేతలుగా నిలవగలుగుతాం. ఎప్పుడైతే కష్టం వచ్చిందో, ఎప్పుడైతే ఇబ్బంది వచ్చిందో, ఆ కష్టాన్ని ఇబ్బందిని నువ్వు తీసుకునేటువంటి విధానాన్ని, అక్కడ వెనక్కి పారిపోకుండా నిలబడేటువంటి ఆ తీరునే మనిషి యొక్క వ్యక్తిత్వం అని చెప్పవచ్చు. ఏ మనిషి అయితే తను నమ్మినటువంటి సిద్ధాంతానికి నిలబడతాడో, తను పెట్టుకున్నటువంటి లక్ష్యాన్ని సాధించాలనేటువంటి తపన పడతాడో, తాపత్రయపడతాడో, ఆ తపన తాపత్రయంలో ఎన్ని కష్టాలనైనా ఎదుర్కొని నిలబడగలుగుతాడో ఆ వ్యక్తి మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి మనిషిగా ఈ సమాజంలో గుర్తింపు పొందగలుగుతాడు. దీనికి అంతటికీ కావాల్సింది ఓపిక పట్టడం, ప్రశాంతంగా ఆలోచించగలగటం, నీ లక్ష్యం నీకెంత ముఖ్యమో నువ్వు తెలుసుకోగలుగుతావు. ఎవరైతే లక్ష్యాన్ని పూర్తిగా తెలుసుకోగలుగుతారో, తన యొక్క జీవితాంతం దేన్నైతే సాధించి నిలబడాలనుకుంటున్నాడో దాన్ని తెలుసుకోగలుగుతాడో ఆ వ్యక్తే చివరికి విజేతగా నిలవగలుగుతాడు. చరిత్రలో తనకంటూ ఒక స్థానాన్ని సంపాదించగలుగుతాడు. ఇటువంటి వ్యక్తుల్ని సమాజం ఇష్టపడుతుంది. పైకి మనకి కనిపించకపోయినా ఎవరైతే కష్టపడతారో, ఎవరైతే తన మాట మీద తను నిలబడతాడో, ఎవడైతే సమస్యల్ని ఇబ్బందుల్ని ఎదుర్కొని తను అనుకున్నది సాధించగలుగుతాడో ఆ మనిషిని అందరూ ఇష్టపడతారు, గౌరవిస్తారు, ఒక స్ఫూర్తిగా కూడా తీసుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి నువ్వు అనుకున్నది సాధించేటంత వరకు నీ సంకల్పాన్ని విడిచిపెట్టొద్దు.
పదే పదే నిన్ను నువ్వు ప్రోత్సహించుకో. నువ్వు చేసినటువంటి, నువ్వు సాధించినటువంటి ఆ విజయాల్ని పదే పదే నెమరు వేసుకో. ఎప్పుడైనా నిరాశ నిస్పృహలు గనక మన ఆవహించినప్పుడు గతంలో నువ్వు సాధించినటువంటి ఆ విజయాల్ని గుర్తు చేసుకోవడం ద్వారా మళ్ళీ స్ఫూర్తిని పొంది నీ గోల్ సెట్తో పాటు నీ మైండ్ సెట్ను కూడా సెట్ చేసుకుని దానికి ఎమోషనల్గా కనుక నువ్వు కనెక్ట్ అయితే ఒక క్లారిటీగా, ఒక క్లియర్గా నీ లక్ష్యం ఏంటో నీకు తెలిసినప్పుడు ఖచ్చితంగా నువ్వు పట్టుదలతోనే ప్రయత్నం చేస్తావు, నీ సంకల్పంతోనే ముందుకెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి చిన్న చిన్న ఓటములకి, పరీక్ష ఫెయిల్ అయ్యానని, సరిగా ఇంటర్వ్యూ ఫేస్ చేయలేకపోయానని, సరిగా స్థిరపడలేకపోయానని ఇటువంటి భయాలను విడిచిపెట్టండి. ఎక్కడైతే పడిపోయామో, ఎక్కడైతే ఓటమి చెందామో అక్కడే తిరిగి నిలబడేటువంటి సంకల్పాన్ని మీరు తెచ్చుకొని దానికోసం నిరంతరం ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా విజేతలు అవుతారు. ఈ సమాజంలో గుర్తింపగలిగినటువంటి వ్యక్తులుగా నిలబడేటువంటి అవకాశం ఉంటుంది. మనిషికి వ్యక్తిత్వం చాలా ముఖ్యం. ఆ వ్యక్తిత్వాన్ని మీరు కాపాడుకుంటూ దేవుడిచ్చినటువంటి ప్రతిదాన్ని, ప్రతి సమస్యని అదొక కష్టం కింద కాకుండా ఒక అవకాశంగా భావించి ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకొని ముందుకెళ్ళేటటువంటి ప్రయత్నం చేయండి. కష్టాలు వస్తే నిన్ను పడగొట్టడానికి రాలేదు, ఇబ్బందులు వస్తే నిన్ను నాశనం చేయడానికి రాలేదు. నీలో ఉన్నటువంటి దమ్మేంటో, నీలో ఉన్నటువంటి సత్తా ఏంటో, నీలో ఉన్నటువంటి నైపుణ్యాలు ఏంటో, నువ్వు ఎంత గట్టివాడువో ఎంత మొండివాడువో తెలుసుకోవటానికి అవి ఒక అవకాశాలుగా భావించి నువ్వు గనక ముందుకు వెళ్ళి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా నువ్వు విజేతగా నిలబడతావని తెలియజేస్తూ, మరి ఓపికగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.